నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
మాకు లేదు, నువ్వు మాత్రం నువ్వు నువ్వు చేయనంటే ఆ మిషన్ తాళాలు మాకు ఇచ్చి వెళ్ళిపోతాం. వద్దు. రెండో విషయం ఏంటంటే లారీ తెప్పిస్తూ ఎక్కి వెళ్ళిపో నువ్వు, లేకపోతే నువ్వు ట్రాక్ చూస్ చేసుకో, వెయ్యి రూపాయలు మేము ఆయిల్ మేము ఇస్తాము, నువ్వు కంపెనీ పెట్టుకోండి. ఈ మూడు చేయలేకపోతే నువ్వు నైట్ నువ్వు నైట్ చేద్దాం లోడ్ చేయడానికి. నిన్నేమన్నా మేము నిన్నే కొనరా మేము
చాలా తాళాలు తీసుకుని మిషన్ ఆయిల్ అయిపోతుంది, మనం అయిపోతుంది అని చెప్పి మన మీద తాళాలు అట్లా అట్లా
అది రెండు మూడు పాయింట్లు. రాత్రి ఏంటంటే మేము చెప్పిన తర్వాత మేము చెప్పింది ఏంటంటే చెప్పాను చెప్పాను మేము చెప్పింది ఏంటంటే నువ్వు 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 పర్మిషన్ లెటర్ చూపించుకోకమన్నా మేము లెటర్ చూపించలేదు.
రాత్రి
రాత్రి మేము వెళ్ళిన తర్వాత రెండింటికి మళ్ళీ మొదటి తెల్లవాళ్ళు పోసారు. నువ్వు తెల్లవారు ఎనిమిది డ్యూటీ ఎక్కుంటావు, నువ్వు ఎనిమిది ఎక్కువ డ్యూటీ ఎక్కవు.
అంతే సార్,
ఎక్కిన తర్వాత రెండు బళ్ళు పోసిన తర్వాత నీకు నీకు లారీ నీకు లారీకి ప్రాబ్లం వచ్చి నీ మిషన్ ప్రాబ్లం వచ్చి ఆగింది ఆగింది సర్వీస్ సర్వీస్ చేస్తున్నారు చేస్తున్నారు.
మిషన్ ప్రాబ్లం కాదు, మేము కావాలని మేము ఆపేసాం రన్నింగ్ సర్వీస్ చేసుకున్నాం.
అయితే తర్వాత ఐదు రూపాయలు పోసారు. అయితే ఎక్కువ నేను పోసాను అని చెప్పి అట్లా లోడింగ్ మాత్రం జరిగింది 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 కదా.
ఐదు రూపాయలు ఐదు రూపాయలు పోసామని నేను
ఇప్పుడు కదా రాత్రి బస్సులో నువ్వు నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ రెండింటికి మళ్ళీ మీ లోడింగ్ మీ పని మీద చేసుకుంటారు మీరు.
పలానా చోట పెట్టే అలా ఇస్తాను, పలానా చోట మళ్ళీ నేను వచ్చి చూసే వరకు మిషన్ అక్కడే ఉంది. నేను ఇక్కడ పెట్టి కూర్చున్నాను అనే మాట అంటే
మళ్ళీ మళ్ళీ వెనక్కి అక్కడ
లేదు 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 ఆ మాట లేదు,
తెల్లవాళ్ళు పడుకున్నాం అన్నారు.
రాత్రి రాత్రి వేసారులే అయ్యా, లేకపోతే ఇదేమో ఎందుకు అందుకని
ఆ మాట అనమాకలేదా. ఆయన ఐదు వాకింగ్ వచ్చాడు, వాకింగ్ వాకింగ్ లోడింగ్ దొరుకుతుంది ఆయన.
చూడకుండా ఎవరు మాట్లాడతారు, సాక్ష్యాలు మాట్లాడతారు.
సరే నువ్వు తీయాలనుకో తీయి, లేకపోతే నువ్వు పడుకో, మేము మిషన్ కాపలా ఉంటాం. ఇలా పర్మిషన్ చెప్పి చెప్పాను చెప్పి
లేదు, మీ మనసులో మీరేంటి సార్ ఇక్కడ మేము వేసుకెళ్ళిపోతామనే మాట అంటా కదా. మీరు మనసులో ఇక్కడ మీరు మేము వేసుకెళ్ళిపోయే వస్తుంది. ట్రాలీ ఒక గంటన్నర ట్రాలీ వచ్చారు, పామర్ నుంచి వస్తున్న ట్రాలీ ట్రాలీ రాకపోతే ట్రాలీ వస్తుంది రాదనే మాట రాకపోతే ఎందుకు చేస్తాం? ట్రాలీ వస్తుందనే మాట
అందుకనే పైన అక్కడ ర్యాంప్ దగ్గర పెట్టుకోమంటున్నాను.
కొద్దిగా ఎదగలితే బాగుంది కదమ్మా.
కాదులే, కాదు సార్. రెండు అడుగులు రెండు అడుగులు ఏమైంది
సరే ఎవరిని వస్తే రమ్మను, సరే సరే ఎవరిని వస్తే సరే కోరి సంబంధించిన వాడు కానీ ఎమ్మెల్యే సంబంధించిన మనుషులు ఎవరిని వస్తే రమ్మని, మేము కూర్చొని మాట్లాడతాం. మేము మీ ఎలిగేషన్ గొడవ రాలే మేము. నీ పర్మిషన్ ఉంటే తోగుకో, ఇరవై నాలుగు గంటల పర్మిషన్ ఇరవై నాలుగు గంటలు తోగుకో, పన్నెండు గంటల పర్మిషన్ పన్నెండు గంటలు తోగుకో, ఉదయం డే టైం తోగుకో నువ్వు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఫోన్ చేశాము, రెండు సార్లు ఫోన్ చేశాం నీ ముందే.
చేశారు.
ఆయన మిమ్మల్ని కాపాడుతున్నాడు కాపాడుతూ వస్తున్నాడు అతను ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారు మిమ్మల్ని కాపాడదామని.
ఆయన ఏ రోజు పైకం ఆ రోజు పంపిస్తున్నారు మీరు.
ఆయన ఏమన్నాడు, ఏం జరుగుతుంది, ఏం లోడింగ్ జరుగుతుంది అనుకోకుండా మీకే ప్రాబ్లం ఏంటి అన్నాడు.
అంటే నీ ప్రాబ్లం కోసం నిన్ను ఏమైనా ఇబ్బంది పెడతామని చూస్తున్నాడు.
నీ ప్రాబ్లం నీ ప్రాబ్లం ఏంటి అన్నాడు మిమ్మల్ని మిమ్మల్ని కాపాడతాకి
అంటే మీ ప్రాబ్లం మిమ్మల్ని అడుగుతున్నాను.
మిమ్మల్ని
మిమ్మల్ని మిమ్మల్ని అడిగాడు, నీ మాట వినపడాలా, మీకే ప్రాబ్లం ఏంటని, ఎవరు ఆపారేంటి, మీకు లోడింగ్ ఆపారని.
ఎవరిని మమ్మల్ని అడగరా? నువ్వే నువ్వేగా మాట్లాడేది ఇందాకడ. నీకేమైనా భోజనం ఏమైనా ఇబ్బంది అసలు ఏంటి ప్రాబ్లం, నీ ప్రాబ్లం ఏంటో కనుక్కుందామని అడుగుతున్నాడు పాపని.
అది అదే పరిస్థితి.
ఏమైనా ఇబ్బంది పడుతున్నావు అని, ఏమైనా సర్లే ఏమైనా ఇబ్బంది పడుతున్నావు అసలు ఏంటా?
మా పర్మిషన్ ఉన్నా కింద రీచ్ లేవు లేవేంటి, ఇక్కడే తవ్వాలి, సేవాడు మొత్తం తవ్వాలండి, ఇక్కడ తవ్వాలండి వీళ్ళు.
మొత్తం ఈ రంగు వంటలు మీటింగ్ ఏమయ్యా రాత్రి రాత్రి చెప్పాము వాళ్ళ దూరం వెళ్ళమని, దూరం వెళ్ళారు మీరు, అక్కడే పోతున్నారు మీరు,
ఎక్కడ పర్మిషన్ ఎవరండి? ఇక
మళ్ళీ అక్కడే పోతున్నారు.
అలా చంపేద్దాం జనాన్ని చంపేద్దాం అనేది మీరు అలా.
ఆ రంగ నాగాలంక సైడ్ దువ్వారా అంత లోతు దువ్వారా? నాగాలంక ఇప్పుడు మిషన్ పనిచేసింది.
అటు అక్కడ ఉండి వచ్చింది సార్ రసగైనా పుస్తకం నాకు
అది లేక మా ఊరికి పోయి చేసేద్దాం అందరం చేసేద్దాం అని చెప్పి మొదలెట్టారండి.
నేను డైలీ పని చేస్తుంది మీకు, డైలీ టార్లు వెళ్తున్నాయి మీ నాగాలంక డైలీ డైలీ పంచాయతీ దిగులో.
ఇక
అంత లోతు ఎంత దువ్వారా? పోతే శ్రీకాకుళం పోయేది అంత లోతా?
వాళ్ళు బాగానే ఉంటారు. రేపు అపార్ట్మెంట్లు కొనుక్కుని పెద్ద పెద్ద బిల్డింగ్లు కొనుక్కుని వాళ్ళు బాగానే ఉంటారు.
మరి అంత లోతా?
ఇక్కడ పోతే వీళ్ళు పోయేది లేబర్ ఇక్కడ
పర్మిషన్ ఉంది రెండు మీటర్లు తోకు, అంత లోతా? రాజు చెప్పి మరి ఎక్కడ పోతున్నారు మళ్ళీ?
కాదు. ఇక్కడ గ్యాదర్ గ్యాదర్ మన కూడా
అసలు అసలు పెట్టినోడు బుద్ధి ఉందా?
ఇంకా అక్కడ కూడా అలా ఇంకా ఇక్కడికి ఇక్కడికి వచ్చారు.
రేపు దీంట్లోకి వచ్చే వాళ్ళు వందల మంది ఉన్నారు.
అది ఇక్కడ దెబ్బ పోసుకుని పోతున్నారు.
అసలు ఎమ్మెల్యే గారు బుద్ధి ఉందా? నేషనల్ గారు బుద్ధి ఉందా? అంత అంత లోతా?
రహదారి ఇది, రహదారి కదా.
రేపు పొద్దున్న బుడ్డ పెట్టు, ఎమ్మెల్యే గారు బుడ్డ పెడతారు. రేపు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చూడమను, సారం చూడమను. అసలు అంత లోతు అవుతే రేపు పొద్దున్న జరిగే నష్టానికి ఎవరు బాధ్యులు?
అప్పుడు ఒకళ్ళు ఇంట్లో ఒకళ్ళు రారు బయటికి.
మరి అంత లోతా తవ్వుకోవచ్చు పర్మిషన్ ఉంటే. రెండు మీటర్లు అదే ఒక మీటర్ తవ్వుకుని వెళ్ళొచ్చు మీరు. ఇప్పుడు అడ్డుకోలే మరి. రాత్రి చెప్పి ఎవరైనా చెప్పాం లోతు దూరం వెళ్ళమని, దూరం వెళ్ళడం లేదు, పర్మిషన్ లెటర్ చూపిస్తాం లేదు. నువ్వు మిషన్ సీజ్ చేస్తాం, లేకపోతే ఇక మిషన్ లాగా ఉండం మేము.
భోజనానికి వెళ్ళాడు.
నువ్వు మిషన్ కట్టెక్కితే మిషన్ వెళ్ళింది, లారీ ఎక్కిద్ది, లారీ తీవ్ర పరిణామాలు ఉంటాయి.
ఇక్కడ దాన్ని నడిపించుకెళ్తాను సార్. రాత్రి పెట్టిన సార్ పెట్టేస్తాను.
ఎందుకు మళ్ళీ మామూలే, మామూలే కదా,
రాత్రి పెట్టి పెట్టేసి మళ్ళీ రెండింటి మారుతా మళ్ళీ నువ్వు నువ్వే నువ్వు ఏంటి ఎంత వరకు
రాత్రి మొదలు పెడతాను మాట్లాడతారు రెండింటి దాకా మళ్ళీ మీరు.
అది మామూలే.
ఉంటుంది మనిషికి? ఎంత వరకు ఎంత వరకు ఉంటుంది?
అదే తెల్లవారుజామున మళ్ళీ మామూలేక మీకు అదే రాత్రి పెట్టినట్టు పెట్టయితే మళ్ళీ
మీరు చేసే దోపిడీ ఏంటి?
అంటే దూరం పాయింట్ దూరం చేయకూడదు సార్, అందుకని అనేది నేను విషయం.
మీరు ఎందుకు చేయకూడదు? ఎక్కడ దొంగ వేసుకుంటే వెళ్తా.
సరే మేము మిషన్ దగ్గర ఉంటాం, మేము ఇక్కడ ఉంటాం. మేము ఈ లారీ వస్తున్నావు నువ్వు
కాదా?
వస్తుందండి వస్తుందండి.
వస్తుందిగా? దేనికి వస్తుంది లారీ?
షిఫ్టింగ్ సార్ వచ్చేది మా సైడ్కి వెళ్ళిపోతున్నాను సార్.
ఎక్కడికి వెళ్తుంది ఇది? ఎక్కడికి?
ఇక్కడ నాకు ఎక్కడికైనా చెప్పాలి, లారీ వస్తుందని చెప్పారు నాకు అంతే. ఫలానా చోటకన్నా నాకు తెలియదు కానీ.
సార్
చెప్పండి.
సార్ మిషన్ ఆపరేటర్ మాట్లాడండి సార్. మిషన్ ఆపరేటర్ ఇక్కడ ఉన్నారు సార్. ఇప్పుడు వరకు లోడింగ్ లోడింగ్ జరిగింది సార్. ఇప్పుడు వరకు లోడింగ్ జరిగింది.
ఆ?
ఇప్పుడు వరకు లోడింగ్ జరిగింది సార్. ఇప్పుడు వరకు లోడింగ్ జరిగింది. మిషన్ ఎక్కడ ఉంది సార్? స్పాట్ లో మిషన్ ఉంది సార్. ఇప్పుడు వరకు లోడింగ్ జరిగింది. రాత్రి రెండు గంటలు మొదలెట్టి ఇప్పుడు వరకు లోడింగ్ ఆపలేదు వీళ్ళు. మేము వెళ్ళిపోతాం అన్నారు కానీ వీళ్ళు ఇంతవరకు మూవ్ చేయలేదు వీళ్ళు.
సరే సరే, మా ఫోన్ మా ఫోన్ ఏమండి?
ఇదిగోండి మాట అమర్ గారా, మీ మండల మిస్టర్ గారు, అమర గారు
హలో సార్
లోడింగ్ చేసి చెప్పు చెప్పు నువ్వు చెప్పు.
ఏమండి
ఏంటి సమస్య ఏంటి?
లోడింగ్ చేసి
సమస్య లేదు సార్. అది పగలు పగలు నాలుగైదు టిప్పులు వేసాను సార్ ఈ రోజు అయితే, అంత ఎన్ని ఎక్కువ లేదు.
ఇప్పుడు మిషన్ ఎక్కడ చెప్పు నువ్వు.
మిషన్ పాయింట్లోనే ఉంది సార్.
పాయింట్ ఉందా?
అవును,
ఇప్పుడు బండి పోసావు నువ్వు, పవన్ ముందు బండి పోసావు చెప్పు. నిజం చెప్పు నువ్వు. నిన్నేమన్నా చెప్పేదేనో.
ఆ బండితో కలుపునే పోసింది.
ఇప్పుడు బండి పోసావా లేదా నువ్వు?
పావుగంట ముందు పోసామండి.
పోసావా? సారా చెప్పవా నువ్వు? సారా చెప్పు.
పోసాను సార్, పావుగంట ముందు బండి పోసాను సార్.
పోసాడు సార్.
నైట్ నైట్ ఆపమన్నారు కదా.
ఏమో సార్ మాకు తెలియదు సార్. మరి మాట్లాడండి సార్, ఏం మాట్లాడలేదు.
డ్రామాలు ఎవరు ఆడుతున్నారు? ఎంఆర్ఓ డ్రామా ఆడుతున్నారా లేకపోతే మీరు?
మీరు మీరు మా మీరు మామూలుగా నిన్న పర్మిషన్ ఎవడో ఇక్కడ మామూలుగా కోరిక నడిపేది ఎవడో ఇక్కడ ఇక్కడ సూపర్వైజర్ ఎవడో ఇక్కడ ఒకసారి రమ్మను ఆయన్ని.
లోతు అయితే రేపు పొద్దున్న మీరు తోగుని వెళ్ళిపోతారు. రేపు పొద్దున్న గ్యాస్ పడినా మడిచిపోయినా అలా ఏమైపోతారు వాళ్ళు?
అది వరకు ఎవరు ఫోన్ ఫోన్ కట్ చేసి
మీరు తోగుని వెళ్ళిపోతే
నిన్న నిన్న ఎవరికైనా చెప్పాము మీకు, నిన్న ఎవరైనా చెప్పాం.
ఎంఆర్ఓ బాగా తెలిసిపోవట్లేదు ఇక్కడ.
ఆ అవసరం జామం లేదు మీ ఎమ్మెల్యేకి, మీ నరసింహ గారికి ఏమని.
రాత్రి వచ్చి రాత్రి చెప్పాము అసలు అది.
సార్ ఇప్పుడు ఒక గంట రెండు గంటల మిస్టేక్ ఉంటుంది సార్, వెళ్ళిపోతుందనే మాట నేను
అది కాదు అంత రోజు ఎందుకు మీరు గంట రెండు గంటలు లెక్క అయితే నువ్వు మిషన్ తీసుకొచ్చి నువ్వు హాఫ్ కిలోమీటర్ వంద మీటర్లు మిషన్ ఎదరబెట్టు ఎదరబెట్టు పెడితే అది పెడితే
సరే, నేను పెడతాను సార్.
అక్కడ పెట్టి అక్కడ పెట్టుకున్నా ఎక్కడైనా ఎక్కించుకోవచ్చు.
నువ్వు మేము మిషన్ లారీ ఎక్కినా మేము వెళ్తాం. మేము పర్మిషన్ తోకోండి.
సరే, ఓకే, సరే సరే,
పర్మిషన్ లేనప్పుడు లారీ వస్తున్నావు కాబట్టి నువ్వు మిషన్ ఇక్కడ తీసేయి, తీసి అక్కడ పెట్టు,
తీసేయండి.
పర్మిషన్ ఉన్నా తోగుకుంటా శివహాన్ ఒకటే తీసుకెళ్తారు.
అక్కడ పెట్టు. లేకపోతే మీ వాళ్ళు చెప్పు, మీ వాళ్ళు చెప్పు, మీ వాళ్ళు ఎవరైనా చెప్పి వచ్చారండి రాత్రి వచ్చి చెప్పారండి పర్మిషన్ పర్మిషన్ చెప్పి నువ్వు అడుగు.
ఎవరు చిన్న రీతుల్లో వేయండి అక్కడ తోకోరండి, ఇంకెవరో తోకోరండి. గొయ్యి చేసేస్తాకి
నువ్వు పర్మిషన్ ఉంటే నువ్వు తోకో. నువ్వు పర్మిషన్ లేదు కాబట్టి నువ్వు నువ్వు మిషన్ అక్కడ ఎదరబెట్టు,
పర్మిషన్ గురించి నాకు తెలియదు కదా సార్, నేను మిస్టేక్ పెట్టమంటారు, పెడతా. లారీ ఏదో వస్తుంది కదా, అది వచ్చే మాట వస్తాం, వెళ్ళే మాట వస్తాం.
నువ్వు అక్కడ పెట్టు మిషన్ ఎదరబెట్టు, నువ్వు పెట్టు. మేము లారీ వచ్చినాక లారీ వచ్చినాక లారీ ఎక్కినాక మేము వెళ్తాం.
సరే సరే, అలాగే.
సూపర్వైజర్ ఉండారా లేరా?
మీరు నాకు స్టార్ట్ చేయమంటారు బండి?
భోజనానికి వెళ్ళారు.
చెయ్యి స్టార్ట్ చేస్తానే మరి
పంపించండి పంపించండి.
స్టార్ట్ చేసి రాని.
స్టార్ట్ చేసి రాని.
రాత్రి అట్టగా మేము ఉన్నాం కదా స్టార్ట్ చేసి
భోజనానికి వెళ్ళారు సార్.
భోజనానికి వెళ్ళారు.
రాత్రి అక్కడ పెట్టారు.
మరి.